నమస్కారం, CITY NEWS TELUGU కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం మద్దిరాలపాడులో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. చాలా మంది ముఖ్యమంత్రుల్ని చూశానని, 2019-2024 మధ్య పనిచేసిన ముఖ్యమంత్రి లాంటి వ్యక్తిని చూడలేదు, చూడబోనని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. ముఖ్యమంత్రి వస్తున్నాడంటే దారి వెంట చెట్లు మొత్తం కొట్టేసేవారని ఆయన విమర్శించారు. ఆయన పరదాలు కట్టుకుని పైన వస్తుంటే కింద చెట్లు కూడా కొట్టేసేవారని చెప్పారు. రోడ్డు మొత్తం ట్రాఫిక్ ఆగిపోయేదని అన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి పరిపాలనలో ఎలా ఉందో మీరే చూడవచ్చని ప్రజలకి ముఖ్యమంత్రి సూచించారు.
ఈ రోజు 100 రోజులు అయింది నేను నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యి. నేను చాలా మంది ముఖ్యమంత్రులు చూశాను, కానీ 19-24 మధ్యలో పరిపాలించిన ముఖ్యమంత్రి చూస్తే నాకే ఆశ్చర్యం వేస్తుంది. మళ్ళీ అలాంటి వ్యక్తిని చూస్తామని కూడా ఆశ్చర్యం వేస్తుంది. ఒకప్పుడు ఎప్పుడైనా సరే 5 ఏళ్లలో ఈ మాదిరిగా వచ్చి మీతో మాట్లాడా? ఎక్కడన్నా ఫోటోలు చూశారా మీరు? ఎక్కడన్నా కానీ 10 మందితో మాట్లాడి సమస్యల పరిష్కారం చేసిన అలవాటు ఉందా? ముఖ్యమంత్రి వస్తున్నారంటే నాకే ఆశ్చర్యం వేసేది. ముందు పరదాలు కట్టేసేవాళ్ళు. అక్కడి నుంచి ఆయన ఆకాశంలో తిరిగినా హెలికాప్టర్ లో వచ్చినా కిందన చెట్లన్నీ నరికేసేవాళ్ళు. అంతేకాకుండా ఒక కర్ఫ్యూ వాతావరణం పెట్టేవాళ్ళు. బలవంతంగా డ్వాక్రా సంఘాలందరినీ లాక్కొచ్చేవాళ్ళు. ఇష్టమున్నా లేకపోయినా మీరు రావాలి, రాకపోతే రేషన్ కట్టు, పెన్షన్ కట్టు, నీళ్లు కూడా కట్టు అన్నమాట. బలవంతంగా మొబిలైజ్ చేసేవాళ్ళు. నేను టీవీలో చూసేవాడిని. మీరు ఇంటికి పోవాలి, సాయంత్రం అయితే పాలు పిండే పరిస్థితి వస్తుంది, పితికే పరిస్థితి వస్తుంది, వంట చేయాలి, మీరు పోవాలంటే పోనీయకుండా చుట్టూరు కందగాసులు వేసేవాళ్ళు. నాకైతే అవన్నీ చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. అందుకే అందరూ కలిసి ఆ పార్టీని భూస్థాపితం చేయాలని పంతం పొంది మొన్న ఎన్నికల్లో చరిత్రలో నేను ఎప్పుడూ చూడలేదు అలాంటి విజయాన్ని సాధించి పెట్టారు.
శ్రీవారి లడ్డు వివాదంపై మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్ స్పందించారు. లడ్డు తయారు చేసే నెయ్యిలో కొవ్వు అనేది ఒక కట్టు కదా అని ఆయన పేర్కొన్నారు. దేవుణ్ణి కూడా రాజకీయాలకి వాడుకునే దుర్మార్గమైన మనస్తత్వం కలిగిన వ్యక్తి చంద్రబాబు అని విమర్శలు గుప్పించారు. ఒక సీఎం ఇలా అబద్దాలు ఆడడం ధర్మమేనా? భక్తుల మనోభావాలతో ఆడుకోవటం ధర్మమేనా అంటూ ప్రశ్నించారు. నెయ్యి నాణ్యత నిర్ధారణ పరీక్ష విధానాలని ఎవరూ మార్చలేదని అన్నారు. దశాబ్దాలుగా జరుగుతున్న పద్ధతుల్లోనే తిరుమల లడ్డు తయారీ జరుగుతుందని తెలిపారు.
100 రోజుల పాలన మీద, చంద్రబాబు నాయుడు గారి 100 రోజుల పాలన మీద దృష్టి పెట్టేసరికి ఇప్పుడు తిరుమలకు వచ్చే నెయ్యి కల్తీ జరిగిందంటూ ఇంకో డైవర్షన్. ఇది నిజంగా అన్నిటికన్నా ఇంకా ఆశ్చర్యం కలిగించే పెద్ద డైవర్షన్. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎంత దుర్మార్గుడు, ఎంత అన్యాయస్తుడు అని అంటే నిజంగా దేవుడిని కూడా రాజకీయాల కోసం వాడుకోగలగాలి అని ఆలోచన చేయగలిగిన వ్యక్తి ప్రపంచ చరిత్రలో ఎవడు ఉండడు.
ఇంత అన్యాయస్తుడు ప్రపంచ చరిత్రలో ఎవడూ ఉండడు. దేవుడు నీ రాజకీయాల కోసం ఉపయోగించుకోవాలి అని ఆలోచన చేయగలిగిన దుర్మార్గమైన మనస్తత్వం ఒక చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే ఉంటుంది.
రాష్ట్ర ప్రభుత్వంలో సమావేశాలకి, వేడుకలకి రాష్ట్ర అతిథుల హోదాలో వచ్చే ప్రముఖులు, ప్రతినిధుల్ని గౌరవించి సత్కరిస్తారు. అదేవిధంగా మన రాష్ట్రం తరపున ఇతర రాష్ట్రాలకు గానీ దేశ రాజధానికి గానీ వెళ్లినప్పుడు మర్యాద పూర్వకంగా జ్ఞాపికలు ప్రదానం చేస్తారు. అలా అతిథులకి రాష్ట్ర హస్త కళాకారులు రూపొందించిన కళాకృతులు, కలంకారీ వస్త్రాలు ఇచ్చి సత్కరించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిర్ణయించారు. తద్వారా రాష్ట్ర కళా సంపదకి ప్రాచుర్యం అందించడంతో పాటు హస్త కళాకారులకి ప్రోత్సాహం లభిస్తుందనేది ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆలోచన అని తెలియజేశారు. 2024 ఎన్నికల ఫలితాలు రాక్షస పాలకులపై ప్రజా తిరుగుబాటు అని తెలుగుదేశం పార్టీ గుంటూరు నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ తెలియజేశారు. శుక్రవారం అర్బన్ పార్టీ కార్యాలయంలో ప్రభాకర్ విలేకరులతో మాట్లాడారు. ప్రజలిచ్చింది అధికారం కాదు, రాష్ట్ర పునర్నిర్మాణం అనేది సమున్నత బాధ్యత అని భావించి కూటమి ప్రభుత్వ పాలన సాగిస్తుందని తెలియజేశారు.
ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులు పూర్తి చేసుకుంది. బ్రహ్మాండమైన పరిపాలన అందిస్తూ ఉంది. ప్రజలందరూ కూడా ఇది మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వల్ల అభివృద్ధి సంక్షేమం మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు రెండు కళ్ళల్లాగా చూసుకుంటూ ప్రజల్ని కన్నబిడ్డల్లాగా చూసుకుంటూ ఉన్నారు. ఈ రోజున కన్నబిడ్డల్లాగా ఎందుకంటే మొన్న వరద వచ్చి ఏదైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో రాత్రింబవళ్ళు అక్కడే ఉండి మరి ముంపు బాధితుల్ని ఒక అన్నలాగా ఏదైతే ప్రజలందరూ కూడా భావిస్తారో అలానే పెద్ద దిక్కులాగా ఇంటికి దగ్గరుండి చూసుకొని ఆ వరద ముంపు బాధితులను కూడా ఎక్కువ చేర్చుకొని వాళ్ళకి మంచి ప్యాకేజీ, మన ఇంట్లో జరిగిన నష్టంలాగానే పూర్తిగా భావించి వాళ్ళకి మంచి ప్యాకేజీ, వాళ్ళకి నిత్యావసర వస్తువులు ప్రతి ఒక్కళ్ళను కూడా ఈ రోజున ఏదైతే తెలుగుదేశం పార్టీ యంత్రాంగాన్ని అందరిని కూడా ఇమ్మీడియట్లుగా యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేయించి ప్రతి ఒక్కరిని కూడా పాల్గొనేటట్టు చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రతి ఒక్కళ్ళం కూడా చెప్పక తప్పదు ధన్యవాదాలు. అలానే దీంతోపాటు కూటమి ప్రభుత్వం కూడా వాళ్ళ వాళ్ళ నాయకులు కూడా ఎక్కడా తగ్గకుండా కూడా వాళ్ళను కూడా సమాయత్తం చేసి వాళ్ళ క్యాడర్ కూడా బ్రహ్మాండంగా చేసి ఎప్పుడైనా కానీ మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఇలా ఉండాలి, ప్రభుత్వం అంటే ఎలా ఉండాలో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా సుస్పష్టంగా ప్రతి ఒక్కళ్ళు కూడా చూశారు. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంత బ్రహ్మాండమైన ప్రభుత్వాన్ని చూసి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ప్రతి ఒక్క కార్యక్రమాల్లో భద్రత కూడా ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూటమి ప్రభుత్వంలో బ్రహ్మాండంగా అభివృద్ధి దశలో పోతూ ఉంది. అలానే నరేంద్ర మోడీ గారు కూడా కేంద్రం నుంచి సహాయ సహకారాలు పూర్తిగా ఇస్తున్నారు కాబట్టి అటు పోలవరం ప్రాజెక్టు కానీ మనకి ప్యాకేజీ కానీ చాలా మనకి పూర్తిగా సహాయ సహకారాలు కేంద్రం నుంచి ఉన్నాయి కాబట్టి నరేంద్ర మోడీ గారికి కూడా ధన్యవాదాలు చేస్తూ, ఇటువంటి ప్రభుత్వాన్ని ప్రజల కోసం వచ్చిన ప్రభుత్వం, ప్రజలందరూ కూడా ప్రభుత్వం పరిపాలన చేయాలని ఇవ్వలేదు, మమ్మల్ని ఈ రాక్షస పాలన నుంచి ఈ వైసీపీ వాళ్ళని పారదోలాలని చెప్పేసి ఇలా చంద్రబాబు నాయుడు గారు కావాలని చెప్పేసి తీసుకొచ్చుకుంటే అక్షరాల వాళ్ళు ఏదైతే కోరుకున్నారో ఈ రోజున దాన్ని ఆయన ప్రతి ఒక్క విషయంలో కూడా ఏదైతే ప్రజలు కోరుకున్నారో దానికి అనుగుణంగా పాటిస్తూ ఈ రోజున ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ కూడా తెలియజే.
బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు సిరిపురపు శ్రీధర్ శర్మ మాట్లాడారు. కలియుగ ప్రత్యక్ష దైవం, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది భక్తుల మనోభావం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి కైంకర్యాలలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అపచారాలు చేయటం క్షమించరాని నేరం, దేవుడే వీళ్లకి శిక్షలు వేయాలని ఈ సమావేశంలో ఎండపల్లి శబరి శర్మ, చిలుమూరు ఫణి శర్మ, వంగవీటి చైతన్య శాస్త్రి, వడ్డమాను ప్రసాద్ శర్మ పాల్గొన్నారు.
కలియుగ ప్రత్యక్ష దైవాన్ని పట్ల రాజకీయ పార్టీలు కానీ ఇప్పుడు ఈ లడ్డులో గుడ్డు మాంసం కలిపిన జగన్మోహన్ రెడ్డి గాని ఒక గొడ్డు ప్రవర్తనలో ఉన్నావా అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాం. టీటీడీకి అన్యమతస్తులను చైర్మన్ గా వేసింది కాకుండా ఒక ముస్లిం కంపెనీకి నెయ్యి కాంట్రాక్ట్ అప్పచెప్తారా? ఎంత దారుణమైన అవసరం. టీటీడీలో విజిలెన్స్ ఏమైంది? టీటీలో ఆహార పదార్థాలకు సంబంధించిన చెక్ చేయాల్సిన విభాగాలు ఏమైనాయి? అంటే ఈ రోజున భక్తులు చెప్తేనో లేకపోతే సీనియర్ జర్నలిస్ట్ ఎంవీఆర్ శాస్త్రి గారు జగన్ ప్రభుత్వంలోనే హెచ్చరించినా కూడా పట్టించుకోలేని పరిస్థితే. ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. సిగ్గు తెచ్చుకోవాలా టీటీడీ చైర్మన్లు, బోర్డు మెంబర్లు. మీరు దేవుడి పట్ల అపచారం చేశారు. ఈ అపచారానికి ఎట్టి పరిస్థితుల్లో దేవుడు మిమ్మల్ని క్షమించడు. రోజు వెంకటేశ్వర స్వామికి 15 నుంచి 26 రకాలు పర్సనల్ గా ఆయనకి ప్రసాదం తయారు చేసి నేతితో పెడతారు. ఆ ప్రసాదాలు బయట దొరకవు, అమ్మరు. ఓన్లీ వెంకటేశ్వర స్వామి వారి కోసమే చేసే ప్రసాదాలు అవి నేతితోనే చేస్తారు. వాటిని కూడా మీరు ఈ గొడ్డు, పంది, చేప లాంటి మాంసాలు కలిపిన వాటితో మీరు అపచారం చేశారంటే తయారు చేసే ప్రసాదాల్ని ఎంత దారుణం, సిగ్గుమాలిన పని. అసలు మీరు మనుషులేనా? మనిషి జన్మలో ఉన్న రాక్షసత్వంతో నిండిన వ్యక్తుల? కనీసం టీటీడీ చైర్మన్ సుబ్బారెడ్డి నిన్ను చెప్తాడు దేవుడి దగ్గర ప్రమాణం అని. సుబ్బారెడ్డి, నీ భార్య క్రిస్టియను, నీ భార్య అక్కడ జగనమ్మ క్రిస్టియను, నువ్వు హిందూ మతం ముసుగేసుకొని పదవి తెచ్చుకుంటావు. నీ భార్య ఇంటర్వ్యూలు చేసింది టీటీడీ ఛానల్స్ లో. అంటే మీకు ఈ 5 ఏళ్ల పాటు తిరుమల దేవస్థానం రాసిచ్చేశారా జగన్మోహన్ రెడ్డి? జీడిపప్పు కాంట్రాక్టులో కమిషన్లు, సిమెంట్ పనుల్లో కమిషన్లు, నెయ్యిలో కమిషను, బియ్యంలో కమిషను, వీటి కోసమే మీ బతుకులు బతుకుతుంది. పార్టీ పనులు చేసుకున్నా కూడా డబ్బులు సంపాదించవచ్చు టీటీడీ చైర్మన్లు, మెంబర్లు. రాజకీయ ఆవాస కేంద్రం చేస్తారా టీటీడీని? దయచేసి చంద్రబాబు గారి ప్రభుత్వానికి మేము బ్రాహ్మణ చైతన్య వేదిక ద్వారా ఒకటే చెప్తున్నాం, టీటీడీ బోర్డు వేయమాకండి. ఒక స్పెషల్ ఆఫీసర్లో ఐఏఎస్, ఒక జడ్జి గారి నేతృత్వంలో కేరళ శబరిమల గుడిని ఎట్లా నడుపుతున్నారో అట్లాంటి పరిస్థితిని ఏర్పాటు చేయండి. ఇట్లాంటి పరిస్థితుల్ని వెంకటేశ్వర స్వామి పట్ల చంద్రబాబు గారి ప్రభుత్వం కూడా తప్పులు చేయకూడదని మేము భక్తులుగా తెలియజేస్తున్నాం.
చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన్స్ యూనివర్సిటీకి చెందిన 6 అధ్యాపకులు వరల్డ్ టాప్ 2% సైంటిస్టుల్లో చోటు సాధించడం Vignan's university vice chancellor professor P Nagabhushan శుక్రవారం అభినందించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. అమెరికాలోని కాలిఫోర్నియా ప్రాంతంలోని స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో నిర్వహించిన సర్వేలో విజ్ఞాన్స్ యూనివర్సిటీలోని డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీకి చెందిన professor Ambati Rangarao, doctor K Chandrasekhar, mechanic department కి చెందిన professor K Venkatrao, pharmacy department కు చెందిన doctor Rudrapal Mithun, advanced CSE విభాగానికి చెందిన డాక్టర్ జ్యోత్స్నాదేవి, బోడపాటి కెమికల్ విభాగానికి చెందిన professor T Subbailu world top 2% సైంటిస్టుల్లో నిలిచారని కొనియాడారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.